Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రభు పేరిట సేవకుని యొక్క కుటుంబం తరపున మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానండి. ప్రభు ఈ సంవత్సరం అంతట్లో కూడా మిమ్మల్ని మెండుగా కాచి కాపాడాలని, భద్రపరచాలని, అభివృద్ధిలోకి వృద్ధిలోకి నడిపించాలని హృదయపూర్వకంగా మిమ్మల్ని దీవిస్తున్నాం, మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాం. ప్రభు మెండైన మెరుగైనటువంటి దీవెనలు ఆశీర్వాదాలు మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా. నేను అరణ్యములో త్రోవ కలుగ చేయుచున్నాను, ఎడారిలో నదులు పారచేయుచున్నాను. హల్లెలూయా. ఎంతోమంది మరి గతించిన సంవత్సరంలో ఎన్నో ఇరుకులు ఇబ్బందులు గుండా మరి నడిచారేమో, ఒకవేళ నిరాశ నిస్పృహలు కలిగి ఉన్నారేమో. మిమ్మల్ని ప్రోత్సాహపరచడానికి, బలపరచడానికి దేవుడిస్తున్నటువంటి వాగ్దానం, ఇదిగో నేను ఒక నూతన క్రియ మీ ఎడల నేను జరిగిస్తూ ఉన్నాను, దాని గురించి మీరు ఆలోచింపరా అంటూ ఉన్నారు. అంటే ఆయన గురించి ఆలోచన చేసి ఆయనే మనకు సహాయం చేస్తాడని మీరు విశ్వాసం ఉంచగలిగినట్లయితే, మరో చోట రాయబడింది కదా, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుకొందురు అని రాయబడి ఉంది. కాబట్టి ఆయన కొరకు ఎదురు చూచే వంటి వారి జీవితాల్లో, బ్రతుకుల్లో దేవుడు ఎంతో గొప్ప కార్యాన్ని చేయడానికి ఇష్టపడుతున్నాడండి. అరణ్యంలో త్రోవని కలుగు చేస్తాడంట, ఎడారిలో నీళ్ళని ప్రవహింపచేస్తూ ఉంటాడంట. అరణ్య మార్గంగా ఉందేమో నీ యొక్క కుటుంబ జీవితం, నీ యొక్క వ్యాపార పరిస్థితి, నీ యొక్క స్థితిగతులు అలాగా కనబడుతూ ఉన్నాయేమో. ఆయన అంటున్నాడు కదా, ఆ అరణ్యంలో నేను నీకు త్రోవ కలుగు చేస్తాను అంటున్నాడు. మరి ఎడారి లాంటి నీ యొక్క జీవితంలో ఆయన నీటిని ప్రవహింపచేస్తూ ఉంటానంటున్నాడు, నదులను ప్రవహింపచేస్తానంటున్నాడు. కేవలం నీటినే కాదు కానీ నదులు అంటే ఎంత గొప్ప ప్రవాహాన్ని, ఎడారిలో మరి నీరు దొరకడం అని చాలా అసాధ్యం కదా. ఇలాంటి అసాధ్యమైన కార్యాన్ని నీ పట్ల నా పట్ల ప్రభువు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన నూతన క్రియ చేయబోతున్నాడని విశ్వాసం ఉంచాలి. పరిశుద్ధ గ్రంథంలో ఒక దైవజనుని యొక్క కుటుంబంలో ఆ దైవజనుడు మరణించినప్పుడు తన భార్య, తన ఇంటి వారు కొంత ఆర్థిక సమస్యలో, అప్పు బాధల్లో ఉండిపోయారండి. అయితే ఆ యొక్క సేవకుని యొక్క భార్య ఎవరి వైపు చూడలేదు, మనుషుల వైపు చూడలేదు. ఇంత ఇలాంటి పరిస్థితుల్లో, ఇలాంటి ఎడారి లాంటి పరిస్థితుల్లో, అరణ్యం లాంటి పరిస్థితుల్లో ఆయనే త్రోవ కలుగ చేయాలి, ఆయనే నదులను ప్రవహింప చేయాలి, ఆయనే శక్తిమంతుడని ఆయన వైపు చూచినప్పుడు దైవజనుడు చెప్పాడు కదా, నీ ఇంట్లో ఏముంది అంటే నా ఇంట్లో నూనె కుండ తప్ప ఇంకేమీ లేదయ్యా అని చెప్పింది. అయితే ఆ పక్కనున్నటువంటి వారందరి గృహాల్లోకి వెళ్ళి నీకు దొరకగలిగినటువంటి గిన్నెలు పాత్రలు నువ్వు తెచ్చుకో అని చెప్పినప్పుడు దైవజనుని మాటకి ఎదురు చెప్పకుండా ఎందుకు తెమ్మంటున్నారు అని అని కూడా అనకుండా ఆ కుండలన్నీ తీసుకొచ్చినప్పుడు దైవజనుడు అంటున్నాడు కదా, ఆ నూనెని ఆ పాత్రలో నింపమంటే మనమైతే ఏం చేస్తుంటామంటే ప్రశ్నిస్తాం కదా, ఈ కొంచెం నూనె దొరకగలిగినన్ని పాత్రలు తెచ్చాం, నా బిడ్డలు ఇంకెక్కడైనా కూడా మరి ఇంకా ఎవరి దగ్గరైనా పాత్రలు ఉన్నాయా అంటే ఇంకెవరి దగ్గర లేవు, అందరి దగ్గర మేము తెచ్చామంటున్నారు. ఇన్ని పాత్రలు మేము ఎలాగ ఈ నూనెని కుమ్మరించగలమని ఏమాత్రం ప్రశ్నించలేదు, ఏమాత్రం ఆలోచించలేదు. కానీ వాళ్ళు వెంటనే సేవకుడు చెప్పినటువంటి మాటని లోబడి విశ్వాసం ఉంచి ఆ నూనెని ఆ పాత్ర నిండా నింపడం మొదలుపెట్టారండి. వారు ఎన్నైతే ఎరువు తెచ్చుకున్నారో ఆ పాత్రలు, ఆ పాత్రల నిండా కూడా నూనె కుమ్మరించబడిందంట. ఎప్పుడైతే వారు తెచ్చిన పాత్రలన్నీ అయిపోయినాయో ఆ తరువాత ఆ నూనె నిలిచిపోయిందని అక్కడ రాయబడింది. హల్లెలూయా! ఎంత అద్భుతమండి! ఇదే అరణ్యంలో త్రోవ కలుగు చేయటం అంటే, ఎడారిలో నదులను ప్రవహింప చేయటం అంటే ఇదే. పరిశుద్ధ గ్రంథంలో భక్తుల జీవితాల్లో కార్యములు జరిగించినటువంటి దేవుడు నీ నా జీవితాల్లో కూడా కార్యములు జరిగించడానికి సిద్ధంగానే ఉన్నాడు. అయితే ఆ కుటుంబంలో అరణ్య మార్గం ఏర్పడింది కదా, ఆ కుటుంబంలో ఎడారి లాంటి పరిస్థితి ఏర్పడింది కదా, అయినప్పటికీ కూడా మరి ఏమాత్రం అవిశ్వాసంలోకి వెళ్ళలేదు. కానీ ఆయనే ఒక నూతన క్రియ చేయాలి, ఆయనే ఒక అద్భుత కార్యం చేయాలి. ఆయనకున్నటువంటి గొప్ప పేరేంటంటే లేని దాన్ని ఉన్నట్లుగా, ఉన్నదాన్ని లేనట్లుగా చేయగలవాడు అని దేవుని గురించినటువంటి గొప్ప పేరు కలిగి ఆయన కలిగి ఉన్నాడు. చూసారా, ఆయన ఏదైనా చేయగలిగినటువంటి సమర్థుడు. హల్లెలూయా. నీ బిడ్డల జీవితాల్లో, నీ యజమాని జీవితంలో, నీ భార్య జీవితంలో, నీ కుటుంబాల్లో నూతన క్రియ చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడైనా కూడా మనం ఒక విశ్వాసాన్ని నిరీక్షణతో మనం ఉంచి మనం ముందుకు సాగే వారంగా ఉండాలండి. ఇంకా ఇప్పుడు ఇంకా ఏదో ఇంకా అప్పుడు కన్నా ఇప్పుడు ఇంకా మాకేదో సమస్యలు వస్తే లేకపోతే ఇలాగ ఉంటుంది అలాగ ఉంటుంది అని ఎప్పుడు కూడా నెగిటివ్ మైండ్తో ఆలోచించేవారుగా ఉండకూడదు. కానీ పాజిటివ్ మైండ్తో అంతా మేలే చేస్తాడు, అంతా మేలే జరిగిద్దని విశ్వాసం ఉంచాలి. ఎవరు విశ్వాసం ఉంచగలరంటే నీకు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఇంతవరకు నిన్ను దేవుడు నడిపించాడంటే అది దేవుని కృప నీకు తోడుగా ఉండబట్టే కదా.
ఆయన హస్తం నీకు తోడుగా ఉండి నడిపించబడబట్టే కదా ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఇలాగా జీవించగలిగావు. కొంతమంది అనుకుంటూ ఉంటారు, ఈ అరణ్య మార్గం, ఈ ఎడారి మార్గం ఎన్ని నెలలు ఎన్ని సంవత్సరాలు నేను గడుపుతున్నాను అని నిరాశ వ్యక్తపరుస్తూ ఉంటారు. ఇది నా నీతో మాట్లాడుతున్నాడు కదా, అలాంటి మార్గంలో నీవు ఉన్నప్పటికీ కూడా ఇంత క్షేమ స్థితిలో నువ్వు ఉన్నావంటే అది దేవుడు నీ చేయి పట్టుకొని నిలుచుండడం బట్టే, నిన్ను సంరక్షించడాన్ని బట్టే, నిన్ను ఆయన పోషించడాన్ని బట్టి అని నువ్వు గుర్తెరగాలని దేవుని పేరట మీకు ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తున్నానండి. అప్పుడే ప్రభువునందు మనం సంతోషించగలం, ఆనందించగలం. నూతన సంవత్సరంలో మనం నూతనోత్సాహంతో, నూతన బలముతో ఆయన మన ఎడల నూతన క్రియ జరిగిస్తాడని విశ్వాసంతో మనం ముందుకు సాగినప్పుడు ఖచ్చితంగా నీ నా జీవితాల్లో ఆ నూతన క్రియలు మనము చూడగలమండి. విశ్వాసం ఉంచాలి. ఆ సేవకుని యొక్క భార్య, తన బిడ్డలు ఇరువు కూడా ఎంతటి విశ్వాసం ఉంచారండి. కాబట్టి మనం కూడా అటువంటి విశ్వాసాన్ని ఉంచినప్పుడే ఆ కార్యాన్ని చూడగలం. ఖచ్చితంగా వాగ్దానం అందరి పట్ల నెరవేరుస్తాడా అంటే ఖచ్చితంగా నమ్మిన వారందరి పట్ల ఈ వాగ్దానం ఆయన నెరవేరుస్తాడు. అయితే సేవకుని భార్య, తన బిడ్డలు ఎలాగ సేవకుడు చెప్పిన మాటకి విధేయత చూపించి ఏది చేయమంటే వారు అలాగా చేశారో, తద్వారా మేలు చూశారో మనం విన్నాం కదా. అలాగే సేవకుని ద్వారా, పరిశుద్ధ గ్రంథం ద్వారా అనుదినము కూడా దేవుడు మనకి ఎన్నో మాటలు బోధిస్తూ ఉంటాడు. ఆ మాటల ప్రకారంగా మనం జీవించినప్పుడు, మనం బ్రతికినప్పుడు ఖచ్చితంగా మన జీవితాల్లో నూతన క్రియ చేయడం మనము పొందుకోవటం మనం చూస్తూ ఉంటాం. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. హల్లెలూయా. మనుషులు వాగ్దానాలు మర్చిపోతారేమో కానీ ఇశ్రాయేల్ని కాపాడేవాడు కునుకడు, నిద్రపోడు. వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మదగిన దేవుడు అండి. ఆయన వాగ్దానం చేశాడంటే ఆయన మర్చిపోయేటువంటి వాడు కాదు. ఖచ్చితంగా ఆ వాగ్దానాన్ని ఆయన నెరవేరుస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి ప్రతి మాట నెరవేర్చగలిగినటువంటి శక్తిమంతుడండి ఆయన, బలవంతుడండి. ఆయన యందు మనం విశ్వాసం ఉంచాం. గతించిన దినాల్లో ఆయన పుట్టుక సందర్భంగా ఎన్నో సంబరాలు, ఎన్నో సంతోషాలు, ఎన్నో ఆనందాలు మనం పొందుకుంటూ ఉన్నాం కదా. ఆ యొక్క సంతోషంతోనే, ఆనందంతోనే, ఆ విశ్వాసంతోనే మనం ముందుకు సాగినప్పుడు ఖచ్చితంగా మన జీవితాల్లో మేలులు పొందుకుంటాం. ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆయన నూతన క్రియలు చేయాలని ఆశిద్దాం, ప్రార్థిద్దాం. ద్వారా మనందరి జీవితాల్లో గొప్ప క్రియలు, నూతన క్రియలు ప్రభు మనకి సహాయం చేయును కాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుడి సహాయాన్ని పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. మీరు అంటున్నారు కదా, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేస్తున్నాను అంటున్నారు. దాని గురించి మీరు ఆలోచింపరా అంటున్నారు ప్రభువా. అరణ్యంలో త్రోవ కలుగు చేస్తానని, ఎడారిలో నదులు ప్రవహింప చేస్తానని వాగ్దానం చేస్తున్నారు. నిజమే, నీవు ఎంతైనా నమ్మదగిన దేవుడు నాయన.
మేము మీ యందు విశ్వాసం ఉంచలేక నూతన క్రియలు పొందుకోలేకపోతున్నాము. మేము ఈ నూతన సంవత్సరంలో సంపూర్ణ విశ్వాసంతో మేము నీ కార్యాలు చూడడానికి మీరు సహాయం చేయండి. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరి కుటుంబాల్లో నూతన క్రియలు జరిగించండి. నూతన క్రియలు, ఏ కుటుంబంలో ఏ క్రియ అవసరమో, ఏ అద్భుతం అవసరమో, ఏ మేలు అవసరమో ప్రతి ఒక్కరికి కూడా మీరే అనుగ్రహించి ప్రతి కుటుంబాన్ని ఆదరించి బలపరిచి నూతన సంవత్సరం శుభాకాంక్షలతో ప్రతి కుటుంబాన్ని నింపి నడిపించమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.